పల్నాడు జిల్లా వినుకొండలో గంగా పార్వతి సమేత రామలింగేశ్వర స్వామి తిరునాళ్లు అంగరంగ వైభవంగా జరిగాయి. స్వామివారిని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు దర్శించుకున్నారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేశామని ఎమ్మెల్యే తెలిపారు. స్వామివారిని దర్శించుకోవడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు తరలివచ్చారు. తిరునాళ్లకు వచ్చే భక్తుల కోసం శివశక్తి ఫౌండేషన్ ద్వారా భోజన వసతి కల్పించారు. సాయంత్రం ఏడు గంటలకు హిమాలయ గురూజీ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో తిరునాళ్లు పరిసమాప్తమవుతాయని అర్చకులు తెలిపారు.
అంజీ అంజీ కొంచెం ఎరుకుని అంజీ.
ఉదయము ఆరున్నర దగ్గర నుంచి జరిగేటువంటి పూజా కార్యక్రమంలో విశేషంగా అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారిని దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఈ యొక్క భక్తులందరూ కూడా మహా ఉత్సాహంతో కొండెక్కుతూ మహా ఆనందంతో కూడా చాలా ఈ యొక్క స్వామివారి దర్శనం చేసుకోవడం జరుగుతున్నది. అలాగనే సాయంత్రం పూట జరిగేటువంటి ఆరున్నర నిమిషాలకి శాంతి ఆశ్రమ ట్రస్ట్ హిమాలయ గురూజీ ఆధ్వర్యంలో ఆరున్నర నిమిషాలకి జరిగేటువంటి ఈ యొక్క దీపోత్సవ కార్యక్రమాలను కూడా ఈ యొక్క భక్తులందరూ కూడా పాల్గొని ఈ యొక్క గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన శాసనసభ్యులైనటువంటి జీవి ఆంజనేయులు గారు, మక్కిన మల్లికార్జునరావు గారు ఈ యొక్క భక్తులకు వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ శ్రమ కోరి చాలా ఉత్సాహంతో కూడా ప్రతి ఒక్క గంటకి, ప్రతి ఒక్క రెండు గంటలకి కొండ మీద ఏం జరుగుతుంది, ఎటువంటిది పర్యటనలో కూడా వారు కూడా మాకు చాలా సహకారం తెలియజేస్తున్నాము. స్వామివారి కృపకు వాళ్ళు కూడా పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. స్వామివారి ఆశీస్సులు వారు కూడా జీవితాంతకాలం కూడా పొంది ఇంకా ఎంతెంతో ఉన్నటువంటి సంకల్పాలు నెరవేరి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు పొంది మాకు కూడా ఇలాంటి అవకాశాలను ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు కొండ మీదకి వచ్చి ఆ రామలింగేశ్వర స్వామిని, గంగా పార్వతి అమ్మవారిని దర్శించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది, సంతృప్తిగా ఉంది. మా అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు వా దేవుడు కరుణించాడు, వాతావరణం చాలా చల్లగా ఉంది. వేలాది మంది భక్తులు వచ్చి సంతోషంగా ఈరోజు రామలింగేశ్వర స్వామిని, గంగా పార్వతి అమ్మవారి దర్శనం చేసుకొని దేవుని యొక్క ఆశీస్సులు తీసుకొని వెళ్తా ఉన్నారు. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు తొలి ఏకాదశి పండుగ అంటే. అలాగే మొహరం పండుగ కూడా ఈ రోజే రావటం ఒక గొప్ప విశేషం. ఈరోజు చుట్టుపక్కల వందలాది గ్రామాల నుండి వేలాది మంది భక్తులు వచ్చి ఈరోజు రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకుంటా ఉన్నారు. ఆ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతోటి భక్తులందరి కోరికలు నెరవేరాలని, మన వినుకొండ ప్రాంతం పల్నాడు జిల్లా గొప్ప అభివృద్ధిలో ముందుకెళ్లాలని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఖచ్చితంగా తాగునీటి సమస్యల పరిష్కారం అవుతాయి, మన ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతుంది. ఎన్నో సంవత్సరాల నుండి ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి.